అంటే త్వరలో సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఒక స్ట్రాటజీ ప్రకారం వచ్చేసి మేము ప్రత్యేక హోదాకు కట్టుబడి ఉన్నాం, మా సంతకాలతోటి మీకు రిలీజ్ చేసి చెప్పేసిండ్రు.
జరిగిందని చెప్పండి. ఆల్రెడీ చెప్పేశారు, ఆల్రెడీ చెప్పారు.
మళ్ళీ కూడా ఒక బుక్లెట్ రిలీజ్ చేసి ప్రజలలో వెళ్లేందుకు ఒక ప్రచారం నిర్వహించాలని రెండు భారీ బహిరంగ సభలు ఆ తెలంగాణలో సిక్స్ గ్యారంటీస్ ఎట్లా చేశారో ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా సిక్స్ గ్యారంటీస్ కూడా అమలు చేసే విధంగా సోనియా గాంధీతో ప్రకటన చేయించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తున్నది. ఏమైనా ఉంటుందా కాంగ్రెస్ పార్టీకి ఏమైనా?
డెఫినెట్గా ఇప్పుడు ఉన్న ఓట్ల మీద త్రీ హండ్రెడ్ పర్సెంట్ పైన పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు one point two four percent వచ్చింది, త్రీ ఫోర్ పర్సెంట్ వచ్చే అవకాశం, అలా నెమ్మదిగా పెరగవచ్చు. కానీ మేము ఆ రోజు మాట్లాడి తిరిగి చెప్పాను చూసారా ప్రజలకి, పాఠశాలలు తిరిగాం, కళాశాలలు తిరిగాం. ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసానికి మీరు భూస్థాపితం చేసి దానిపైన స్లాబ్ వేయండి అన్నాం. ఆ స్లాబ్ మేము తీస్తామన్నా ఒప్పుకునే పరిస్థితి లేదు, మేమే వేసిన వాళ్ళం. అది ఆ రోజు చేసింది పొరపాటు కానీ రాహుల్ గాంధీ గారి కళ్ళలో నాకు నిజాయితీ కనపడింది.
Okay okay sir,
కానీ ఇవాళ మీరు చెప్పింది ఏంటంటే సోనియా గాంధీ గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎల్లైన కోపం ఉంది, Vice versa Jaganmohan Reddy గారు కూడా వారి మీద కోపం ఉంది.
okay.
ఆ స్కోరు తీర్చుకున్నానికి కనుక మనుషులు ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొడటానికి ఈ కార్యక్రమాలు చేస్తే మాత్రం ప్రజలు విశ్వసిస్తారని అనుకున్నాను.
ఆహా, అట్లా ఇప్పుడు ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఒకటి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్యలో ఇటీవలి కాలంలో బంద్ ఇంకా దగ్గర సంబంధాలు ఏర్పడ్డాయి, పొత్తు ఖరారు అన్నట్టే ప్రచారం కొనసాగుతున్నది.
నిజాయితీతో ఉండాలి. నాకు కనపడుతుంది ఏంటంటే
పవన్ కళ్యాణ్ను
ప్రచారం ఖరారు కాదు, ప్రచారం ప్రకటించేశారు ఇద్దరు.
ఆహా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ వదిలించుకోవడం కోసమే, కాంగ్రెస్ తోటి సఖ్యత కోసమే కర్ణాటకకు వెళ్ళి డికే శివకుమార్ కలిసిండు అని చెప్పేసి ఒక ప్రచారం నడుస్తుంది. ఇది ఎంతవరకు నమ్మొచ్చు?
ఇప్పుడు వాళ్ళిద్దరూ కలవాలంటే ఏదో ఎయిర్పోర్ట్లో కలుసుకుని ఆ టీవీని పెట్టి ఓ స్క్రోలింగ్ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. వారు కలవాలనుకుంటే మార్గం లేదా? చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని ఈ మధ్యన కలిసినట్టు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసినట్టు ఎవరిని తెలుసా?
లోకేష్ గారు కలిసింది తెలుసు నాకు, తెలియదు.
చంద్రబాబు నాయుడు గారు కలిసినట్టు ఎవరిని తెలుసా? అది చెప్తున్నా అండి. అందువలన కొద్దిమంది తెలిసి ఉంటుంది. అందువలన కలవాలనుకుంటే వాళ్ళకి ఒక లక్ష మార్గాలు ఉంటాయి. మీ పేపరాజీ పేపరాజీ అంటారు కదా, కాదు కాదు సరే కొంతమంది తెలియదు.
కలిసినట్టు ఫోటోలు కూడా వచ్చినాయి.
కానీ నేను అంటున్నాను వాళ్ళ మధ్య ఏం జరిగింది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు seasoned politician. I can say one thing, ఈ as and it is the stalwart politician South India, total South India. Venkaiah Naidu గారు ఉండేవారు, ఆయన మోషా గారు ఇద్దరు సక్సెస్ఫుల్గా షెడ్కి పంపించారు. ఆయన షెడ్లో విషయాన్ని తీసుకుంటున్నారు. షెడ్ అని ఎందుకన్నా అంటే మాట్లాడినోరు తిరిగే కాలు అలవాటైనాడికి ఆ రెండు బంధించేస్తే మరణ శిక్షే. వాటిలో ఎక్స్పర్టే వెంకయ్యనాయుడు గారు. ఆయన రెండు కాళ్ళు రెండు చేతులు బంధించేసి నోరు బంధించి కూర్చోబెట్టి స్వర్ణ పంజంలో పెట్టారు. ముందరే పంపిస్తే ఆయన హార్ట్ అటాక్ వస్తుంది. ఉపరాష్ట్రపతి మొదలుపెట్టి లిమిటెడ్ ఇచ్చి ఇప్పుడు ఆయన షెడ్కి పంపించారు. అలాగే దేవగౌడ గారు ఆల్రెడీ షెడ్లో ఉన్నారు, అంటే వయసు రీత్యా. వాళ్ళు పెద్ద సీనియర్ పొలిటీషియన్, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇష్టపడినా ఇష్టపడిపోయినా ఒక రాజు ఒకనాడు కేంద్రంలో చక్రం తిప్పిన డెఫినెట్గా తిప్పిన చంద్రబాబు నాయుడు గారు అవ్వాలి.
ఆయన తక్కువ కాదు, బీజేపీతో కలవాలని ఒత్తిడి పెట్టి లేకపోతే నీ మీద కేసులు ఉన్నాయి, ఇప్పుడు దెబ్బ కొట్టించింది వాళ్ళే, తిరిగి మళ్ళీ బయట తీసుకొచ్చింది వాళ్ళే అంటే ఆ మాత్రం చంద్రబాబు నాయుడు గారు తెలియదండి. లోకేష్ గారు మర్చిపోరు, చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయిన లోకేష్ గారు మర్చిపోయారు. వాళ్ళు తగ్గినా సరే చెప్తున్నాను నేను, is a different politician. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏ ప్లాన్ బి ప్లాన్ ఉంటాయి.
ఓకే.
ఆయన ఏ ప్లాన్ ప్రకారం బీజేపీ జనసేనతో పాటు వెళ్ళే అవకాశం ఎక్కువ కనపడతా ఉంది.
బీజేపీతో కలిస్తే నష్టం అని చెప్పేసి మీరు
నష్టమైనా సరే యాజ్ పర్ నేను ఇప్పుడు నేను ఉద్యమకారుడిగా ఆంధ్రప్రదేశ్కి నమ్మద్రోహం నయవంచన చేసింది ఉత్తర భారతీయ జనతా పార్టీ. ఆనాటి భారతీయ జనతా పార్టీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిది, వాజ్పేయి గారి గారిది గుమా వ్యాపారుల పార్టీ అయిపోయింది. ఖచ్చితంగా నేను చెప్తున్నా, నా ఆంధ్ర దక్షిణాది నల్లాళ్ళని ఇంకా అసహ్యంగా నీకు చాలా అసహ్యంగా వ్యవహరించారు కాబట్టి నేను ఉత్తర భారతీయ జనతా పార్టీ అన్నాను. లేకపోతే పాపం వాజ్పేయి గారు ఉన్నప్పుడు అన్నానండి. కానీ ఇవాళ నేను చెప్తున్నాను, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారిని బ్లాక్మెయిల్ చేస్తారా, వైట్ మెయిల్ చేస్తారా, హౌర్ మెయిల్ చేస్తారా నాకు అనవసరం. కానీ ఏం చేసినా వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాను తాతాలాడే పరిస్థితి ఉంది. ఎందుకు సీట్లు కావాలి వీళ్ళు అనుకుంటారు, ఈయన తాత ఆయన ఇష్టపడట్లేదు. మీరు కావాలంటే కనుక్కోండి చంద్రబాబు నాయుడు గారు అంతర్గతంగా ఎప్పుడు మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు. ఒకవేళ అదే పరిస్థితి వస్తే అటు వెళ్తారు. ఎందుకని ఎలక్షన్ ఆడినేవారు. చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో ఉంటే చూస్తా అమిత్ షా గారు సినిమా చూస్తా కూర్చుంటారు అనుకున్నా. Amit Shah just you can't underestimate Amit Shah గారు. మోడీ గారు మొక్కతోడు బయట ఏముందని ఆయన గడ్డ వేసుకుని కళ్ళోడు వేసుకుని అలాగే ఆయన కనబడతా ఉంటారు. వెనకమాల నడిపించేది నడిచేది ఈయనైతే నడిపించేది మొత్తం అమిత్ షా గారు. అఫ్కోర్స్ ఆదాని గారు ఉన్నారు లేదా డెఫినెట్ ఇష్యూ.
ఓకే.
అందువల్ల ఆయన చూస్తా కూర్చోరు. ఇక్కడ మొత్తం ఇంతకుముందు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ప్రయోగించారు. ఇప్పుడు ఏంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, రమేష్ గారు ఇద్దరు కలిసి ఏకంగా తిరుగుతున్నారు దీనికోసం. విచిత్రంగా ఉందండి. ఎన్ని నరకయాతన పెట్టి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరూ అధికారులు కేంద్రం ఆదేశాలు పెట్టి అందరికీ స్పష్టంగా తెలిసినా వాళ్ళేం సిగ్గుపట్టలేదు గౌరవనీయులు. వీళ్ళు కూడా సిగ్గుపడకుండా వాళ్ళు హక్కులు చేర్చుకున్నారు అవకాశం కోసం. సరే, మేము ఎప్పుడు ఎవరిని దుర్మార్గంగా మాట్లాడడం, ఎవరిని గాల్లోకి ఎత్తి కింద పడేయం. కానీ ఇవాళ పరిస్థితులు మాత్రం తను కనుక ఉత్తర భారతీయ జనతా పార్టీతో సఖ్యతగా లేకపోతే ఇక్కడ ఎన్నికలు చేయలేము. ఇలాంటి దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది వాళ్ళ అంతర్గత అభిప్రాయం అని ఉంటుంది. నేను అంటలేదు, నాకు
సార్ ఇంకొకటి అంటే జగన్ సిట్టింగ్
అంటే అప్పుడు కాంగ్రెస్ చెప్తాను, అప్పుడు కాంగ్రెస్తో కాంగ్రెస్ వామపక్షాలు వీళ్ళతో వెళ్ళే అవకాశం ప్లాన్ బిలో లాస్ట్ మినిట్లో పెట్టుకుంటారు.
ఓకే.
ఇది వెరీ సీనియర్ పొలిటీషియన్. దగ్గర ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు అరెస్ట్ చేస్తారంటే ప్రజలు.